అందరికీ నమస్కారం. నేను మీ DAYANAND MUDHIRAJ, wanaparthy నియోజకవర్గ contested స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి. నేడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్ పిలుపు మేరకు ఈరోజు మేము బీసీ సంఘాల తరఫున మేము మద్దతు తెలియజేయడం చేయడం జరుగుతుంది. ఈరోజు తెలంగాణ ప్రజల, బీసీ ప్రజల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం ఈరోజు సామాజిక న్యాయం పట్ల ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించాలని ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కి ఈరోజు తెల బీసీ కార్మికులు అందరూ కూడా ఈరోజు మద్దతు తెలియజేస్తారని మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ బంద్ను శాంతియుతంగా ఈరోజు ప్రజలు ముందుకు తీసుకోవాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రజలను ఆశ్చర్యాత్మకంగా గురి చేసిన అంశం ఏంటంటే అన్ని ప్రధాన పార్టీలు అన్నీ కూడా ఈరోజు మద్దతు తెలియజేయడం జరిగింది. పార్టీలు అన్ని మద్దతు తెలియజేయడం సంతోషంగా, అంటే బీసీ కూడా అందరూ కూడా ఒకటే జెండా బీసీ జేఏసీగా ఏర్పడి ఒకే జెండా కిందకి వస్తున్నారంటే ఇంకా బాగుంటుందని మేము కోరడం జరుగుతుంది. అందుకే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఈరోజు భవిష్యత్ కార్యాచరణ ఏంటి, ఈరోజు బంద్ తర్వాత ఈరోజు బీసీ ఫార్టీ టూ రిజర్వేషన్ కోసం భవిష్యత్ కార్యాచరణ ఏంటి అనేది కూడా ఈరోజు బీసీ జేఏసీ ఫామ్ చేయాలి. బీసీ జేఏసీ ఫామ్ చేసి బీసీ జేఏసీ కింద అన్ని అన్ని జెండాల కింద అన్ని వర్గాలు కూడా పార్టీలకు అతీతంగా కుల సంఘాలు అందరూ కూడా ఒక జెండాల కిందకి, బీసీ జెండా కిందకి వచ్చి పనిచేయాలని మేము కోరడం జరుగుతుంది. కనుక ఈ ఈ దిశగా మనం ముందుకు వెళ్తున్నామంటే బీసీల ఐక్యత ఇంక మును ముందు ముందుకు ఇంకా అభ్యున్నతి, బీసీ అభ్యున్నతికి తీసుకెళ్లే ప్ర ప్రయోజనం ఉంది. ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మన బీసీ గొంతుకను వినిపించే విధంగా ఈరోజు బీసీ సంఘాలు ఏర్పాటు కావాల్సిన అవసరం ఉంది. బీసీ ప్రజలు కూడా చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. కనుక ఈరోజు ప్రధాన ప్రధాన ప్రధానంగా ప్రభుత్వము నైన్త్ షెడ్యూల్లో చేర్చి ఈరోజు కేంద్ర ప్రభుత్వము ఇస్తున్న రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దీన్ని అమలు చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. కనుక బీ బీసీల యొక్క భావజాలాన్ని ఈరోజు అర్థం చేసుకునే విధంగా కేంద్ర ప్రభుత్వం కూడా వ్యవహరించాలని మేము కోరడం జరుగుతుంది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వ్యవహరించాలి. కనుక ఈ ముఖంగా ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ద్వారా ఈరోజు సామాజిక న్యాయం అనేది రాజ్యాంగబద్ధంగా చట్ట కోర్టులో న్యాయ చిక్కులు లేకుండా ఉంటుంది. కనుక ఈరోజు నైన్త్ షెడ్యూల్ చేర్చి ఈరోజు బీసీ బీసీ న్యాయం చేస్తారని మేము కోరడం జరుగుతుంది.